Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు మనం పొట్లకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. పొట్లకాయని పీల్ అవుట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ మరియు రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని వేడయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి తాలింపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ చిటుపట్లాడాక ఒక రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల పొట్లకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో పసుపు మరియు కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని ఫ్రై చేసుకుందాము. పొట్లకాయని పీల్ అవుట్ చేసుకోవడం జస్ట్ పైన వైట్గా ఉంటుంది కదండి, అది జస్ట్ నైఫ్తో ఇలా అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ వేగిపోయాక ఒక టేబుల్ స్పూన్ అల్లం కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇవి మెత్తపడవడానికి, త్వరగా ఉడికిపోవడానికి కూడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే అందులో వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా ఉడికిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం మూత పెట్టుకుని. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా చూసుకోవాలండి ఈ స్టేజ్లోనే. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల పొడి వల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.